టీమిండియా కెప్టెన్ రోహిత్తో పాటు వేలి గాయం నుంచి కోలుకొని శుభ్మన్ గిల్ అందుబాటులోకి రావడంతో భారత బ్యాటింగ్ కూర్పుపై మరోసారి చర్చ జరుగుతోంది. పెర్త్లో జరిగిన తొలి మ్యాచ్లో రోహిత్ లేకపోవడంతో కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్తో కలిసి ఇన్నింగ్స్ ఆరంభించారు. ఇప్పుడు రోహిత్, శుభ్మన్ గిల్ తిరిగి జట్టులోకి రానుండటంతో వారు ఏ స్థానాల్లో ఆడుతున్నారన్నది ప్రశ్నార్థకంగా మారింది. కాగా మరోవైపు అశ్విన్ స్థానాన్ని భర్తీ చేసేలా వాషింగ్టన్ సుందర్ను తయారు చేసుకోవాలని, అతని అవకాశాలు కల్పించడం సరైనదేనని మాజీలు అంటున్నారు.
టీమిండియా కెప్టెన్ రోహిత్తో పాటు శుభ్మన్ గిల్ అందుబాటులో లేకపోవడంతో ఘన విజయం అందుకున్న పెర్త్ టెస్టులో కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్తో కలిసి ఇన్నింగ్స్ ఆరంభించాడు. అద్భుతంగా రాణించారు. కాగా రెండో టెస్టుకు రోహిత్ శర్మ అందుబాటులోకి రావడం, గిల్ కూడా గాయం నుంచి కోలుకోవడంతో ఇప్పుడు భారత్ బ్యాటింగ్ కూర్పులో ఎవరెక్కడా అన్న చర్చ నడుస్తోంది. రోహిత్ చాలా ఏళ్ల నుంచి ఓపెనింగే చేస్తున్నాడు. కానీ రోహిత్ అందుబాటులో లేకపోవడంతో పెర్త్ టెస్టులో యశస్వితో కలిసి ఇన్నింగ్స్ను ఆరంభించిన రాహుల్ నిలకడగా ఆడాడు. ఆస్ట్రేలియా PM11తో ప్రాక్టీస్ మ్యాచ్లోనూ రాహులే ఓపెనింగ్ చేయడంతో రెండో టెస్టుల్లోనూ అతడు అదే స్థానంలో ఆడతాడేమో అనిపిస్తోంది. ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్తో మూడో స్థానంలో బ్యాటింగ్ చేయగా రోహిత్ నాలుగో స్థానంలో ఆడాడు. అయితే సాధారణంగా నాలుగో స్థానంలో ఆడే కోహ్లీ ఈ మ్యాచ్కు అందుబాటులో లేకపోవడంతో రోహిత్ అక్కడ ఆడాడు. టెస్టు మ్యాచ్ల్లో కోహ్లీ నాలుగులోనే ఆడే అవకాశం ఉంది. కాబట్టి రోహిత్ ఐదో స్థానంలో దిగుతాడేమో చూడాలి. అయితే దిగ్గజ ఆటగాడు గవాస్కర్ మాత్రం రోహితే ఓపెనింగ్ చేయొచ్చని, గిల్ మూడులో ఆడతాడని చెబుతున్నాడు. రాహుల్ ఐదో స్థానంలోనే బ్యాటింగ్ చేస్తాడంటూ అభిప్రాయం వ్యక్తం చేశాడు. మరోవైపు వాషింగ్టన్ సుందర్ స్థానంలో రవీంద్ర జడేజాను ఆడించే అవకాశాలున్నట్లు కూడా ఉన్నాయని ఈ క్రికెట్ దిగ్గజం పేర్కొన్నాడు. టెస్టు క్రికెట్లో 536 వికెట్లు పడగొట్టిన అశ్విన్ భారత్ నుంచి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో 619 వికెట్లు తీసిన అనిల్ కుంబ్లే ఆ తరువాతి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాడు. Senior off spinner Ravichandran Ashwin అద్భుత స్పిన్నరే అయినా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాషింగ్టన్ సుందర్ను సిద్ధం చేసుకోవాలంటూ భారత లెజెండరీ ఆఫ్ స్పిన్నర్ హర్భజన్ సింగ్ అంటున్నాడు. ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తొలి టెస్టులో అశ్విన్ కాదని టీమ్ మేనేజ్మెంట్ సుందర్ను తుది జట్టులోకి ఎంపిక చేసింది. ఈ మ్యాచ్లో సుందర్ పర్వాలేదనిపించింది. అశ్విన్ జాతీయ జట్టు తరపున అద్భుత ప్రదర్శన కనబరిచినా ఇప్పుడు అతడి వయసు 38. అతడు ఆటకు వీడ్కోలు పలికే సమయానికి జట్టు సుందర్ను సిద్ధం చేసుకోవాల్సిందే. అందుకే విదేశీ పిచ్లపై అశ్విన్ను పక్కనబెట్టి సుందర్కు అవకాశమివ్వడం సరైన చర్యే అంటూ హర్భజన్ టీమ్ మేనేజ్మెంట్ను ప్రశంసిస్తున్నాడు. ఇక తొలి టెస్టు మ్యాచ్లో భారత్ అద్భుతంగా ఆడి ఆస్ట్రేలియాను ఓడించిందని కితాబిచ్చాడు. ఇదే జోరు కొనసాగిస్తూ టీమిండియా 4-1 సిరీస్తో కైవసం చేసుకుంటుందని జోస్యం చెబుతున్నాడు. తొలి టెస్టులో రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ అందుబాటులో లేకున్నా జస్ప్రీత్ బుమ్రా జట్టును అద్భుతంగా నడిపించారని హర్భజన్ సింగ్ కొనియాడాడు. ఫామ్ లేమితో సతమతమవుతున్న ఆస్ట్రేలియా ఆటగాళ్లు మార్నస్ లబుషేన్, స్టీవ్ స్మిత్కు మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ కీలక సూచనలు చేస్తున్నాడు. వీరిద్దరూ భారత స్టార్ విరాట్ కోహ్లీని చూసి నేర్చుకోవాలన్నాడు. తొలి ఇన్నింగ్స్లో చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేకపోయినా విరాట్ రెండో ఇన్నింగ్స్లో పరిస్థితులపై పైచేయి సాధించాడు. కోహ్లీ తన బలాలపై దృష్టి పెడతాడు. లబుషేన్, స్మిత్ అదే చేయాలి. వారి సామర్థ్యాన్ని నమ్మాలంటూ పాంటింగ్ సలహా ఇచ్చాడు.